జనాలు చెప్పు.
నన్ను గురించి నేను అడుగుతున్నా.
హలో, జనాలు చెప్పలేక
అసలు దేవుడు ఇక్కడండి,
అంతేగా ఇప్పుడు జనాలు
స్వామి
జరగండి.
ఉన్నది ఎక్కడ?
కొంచెం సార్, కొంచెం
పళ్ళు పెట్టుకో, పళ్ళు పెట్టుకోరమ్మా.
కొంచెం
మాట్లాడు మాట్లాడు రాదు అలా.
ఏ సిరా బాబాయ్ పిలు, ఇటు బాబాయ్ పిలు. ఒక్క నిమిషం ఆగండి.
సరే మనం మాట్లాడదాం.
వెళ్ళకూడదు.
స్వామి దండం పెట్టుకోండి సార్.
దేనికన్నా ఈ ప్రెస్సులు న్యాయం జరగండి, ఏం జరగండి, ఎందుకు ఈ ప్రెస్సులు చేస్తారు, పెడతారు, పోతారు.
అసలు దేవుడిని చూపెట్టింది నేనే. ఏ ఆగు ఆగు, వీడియో ఆగు,
నువ్వు కొంచెం జరుగు స్వామి, నీకు తెలవదు కదా,
ఏంది ఏంకన్నా
ఏం కాదు ఏం కాదు,
ఏం తెలుసు? ఓకే బాబాయ్ సార్, బాయేనా?
బాబాయ్ బాబాయ్
ప్రతి వారం చూస్తారు తెలుసు అన్ని.
నువ్వు రికార్డ్ చేసుకో,
రికార్డ్ చేసుకో.
మన సాయంకి వచ్చి
కొంచెం దూరం ఉండు.
ఆగండి ఆగండి
తల్లి పండ్లు అందరూ పెడతారు, ఆగండి రా తల్లి, ఆగి మూడు తెచ్చుకో తల్లి, మూడు తెచ్చుకో, మూడు తెచ్చుకోండి తల్లి.
రికార్డ్ చేసుకో.
అన్న కూడా మన ఫ్యానే.
ఒక రెండు నిమిషాలు ఆగు. ఇంకో ఫండ్ ఎవరు నన్ను చూడు, ఇంకో
బాబాయ్
నమస్తే అండి.
ఎవరు?
నువ్వే ఆడికొచ్చుకున్నా.
ఆగండి ఆగండి ఒక నిమిషం.
కొంచెం ఆగమ్మా, కొంచెం వచ్చి స్వామి
నమస్తే అండి.
ఆ బాబుని కొంచెం స్వామి
మాట్లాడి మాట్లాడు.
ఏం చెప్పాలి చెప్పు?
స్వామి ఇంత ఇప్పుడు మీకు ఎన్ని సంవత్సరాలు ఉంటాయి? Fourteen years. మీరు చిన్నప్పటి నుంచి మీకు ఏమైనా ఇలాంటి ఉగ్రాలు రావడం కానీ అలాంటిది ఏం లేదు. ఇప్పుడు అంటే స్కూల్లో ఉన్నప్పుడు ఒకేసారి వచ్చిందా, మాటి మాటికి వచ్చిందా స్వామి? అంటే వచ్చినప్పుడు ఎలా ఉంటుంది మన మనసుకి? అంటే నార్మల్ మనిషి లెక్కనే ఉంటారా, లేకపోతే వచ్చిపోయిన తర్వాత గుర్తుంటుందా?
ఏం గుర్తుండదు సార్.
ఏమీ గుర్తుండదు. ఇప్పుడు నార్మల్ గానే ఉన్నారు కదా. అయితే ప్రస్తుతం గుడి దగ్గరికి మీరు ఎప్పుడెప్పుడు వచ్చిపోతున్నారు ఇక్కడికి? ఫ్రైడే వస్తున్నారు. వచ్చినప్పుడు ఎంతసేపు ఉంటున్నారు? వన్ అవర్ ఉంటున్నారు. వన్ అవర్కి స్వామివారి మీ ఒంటి మీదకి వస్తున్నారా? అది కూడా తెలియదు. ఓకే, ఏంటి స్వామి ఇప్పుడు ఈ స్వామి
ఆగరా
నమస్తే అండి.
ఎందుకు మాట్లాడుతున్నారు? కొంచెం జరగండి అమ్మా, కొంచెం జరగండి.
ఆగండి ఆగండి నమస్తే అండి.
కవర్ చేసుకోండి పెట్టుకోండి.
ఎక్కడే పోతుండమ్మా బాబాయ్, కొంచెం ఒక ఐదు నిమిషాలు ఆగమ్మ, వెళ్ళిపోతాం.
నమస్తే అండి. నా పేరు సూర్యపల్లి సూర్యపల్లి హుసేన్ అండి.
కానీ
నా పేరు ఉపేంద్ర నవదీప్ పండు స్వామి వాళ్ళ డాడీనండి నేను. మాది ఎర్రవరం గ్రామం అండి. ఇక్కడ దేవాలయం వెలసానికి మూలకర్త ప్రధానం పండుస్వామి అండి.
మీడియా
ఈ పండుస్వామి రెండు వేల ఇరవై రెండు సంవత్సరం ఆగస్టు పంతొమ్మిదవ తారీఖు నాడు స్వామికి సాక్షాత్ ఒంటి మీదకి వచ్చి ఉగ్ర రూపంతో వాక్కు వాక్కు రూపంలో స్వామిని స్వామి ఏమని చెప్పిండంటే, ఆ బాలుడు ఎర్రవరం గ్రామంలో జోల జోలగుట్ట మీద నాగమయ్య పన్నెండు సిరిసల పడగల కింద పుట్టలో నేను కొలువై ఉన్నాను అని ఆ బాలుడు వాక్కు రూపంలో రెండు వేల ఇరవై రెండో సంవత్సరం ఆగస్టు పంతొమ్మిదో తారీఖు శుక్రవారం పదకొండు గంటల నలభై ఐదు నిమిషాలకి అర్ధమరాత్రి వేళ తెలియజేయడం జరిగిందండి. ఆ రోజు ఆ స్కూల్ నుంచి టీచర్లు నాకు అర్ధమరాత్రి ఫోన్ చేశారండి. ఫోన్ చేస్తే నేను
కొంచెం ముందుకు
ఆ టీచర్లు నాకు అర్ధమరాత్రి శుక్రవారం శుక్రవారం నాడు నాకు ఆ టీచర్లు ఫోన్ చేయడం జరిగిందండి.
కానీ
వాళ్ళు ఫోన్ చేస్తే ఏమండి బాలుడికి స్వామి వచ్చారని చెప్తున్నారు, లక్ష్మీ నరసింహ స్వామి దూలగుట్ట మీద వెలిసారని చెప్తారు. అంతకన్నా సంతోషకరమైన విషయం లేదండి. మా ఊరే పెద్ద పుణ్యక్షేత్రం అవుతుందండి.
అట్లా ఇట్లా పెట్టండి.
అందులో నా బాలుడికి రావడం నా జీవితం ధన్యమైందండి. అంత అంత సాక్షాత్ అంత విష్ణుమూర్తి ఇక్కడ పావనమై ఉన్నాడంటే అంతకన్నా సంతోషకరమైన విషయం లేదండి. నేను ఆ రోజు నైట్ తెలియజేయడం జరిగింది. దయచేసి మా బాలుని ఆ నైట్ వరకు చూసుకోండి, పొద్దున్న ఎర్లీ మార్నింగ్ నేను వస్తానని తెలియజేయడం జరిగిందండి ఆ టీచర్లకి. ఆ తదనంతరం ఎర్లీ మార్నింగ్ నేను ఆ స్కూల్కి వెళ్ళడం జరిగిందండి. ఆ ఎర్లీ మార్నింగ్ సిక్స్ థర్టీ కూడా మరలా స్వామి ఆ నైట్ అయితే ఏ విధంగా వాకు పలికింటే అదే వాకుని మళ్ళీ early morning six thirty six forty five టైంలో తెలియజేయడం జరిగిందండి. తెలియజేయడం జరిగింది. ఆ రోజు మరి తీసుకొని శనివారం తీసుకొని వచ్చిన ఆ బాలుని తీసుకొని రాగానే ఎనిమిది గంటలకల్లా స్నానం చేసిండు. తలంటి స్నానం చేయగానే ఇంకా అసలు ఆ బాలుడు ఎంతమంది పట్టినా ఆగట్లేదండి. ఇదే సాక్షాత్ ఉగ్రరూపంతో దూలగుట్ట కాడికి తీసుకొని వచ్చును. ఈ దూలగుట్ట కాడికి వచ్చే స్వామి ఇప్పుడు గర్భగుడి ముందర నిలబడి అప్పుడు కల్పాకట్ట చేత ఎత్తు ఎత్తు పొలాల చేత ఈ గుట్ట ఉన్నదండి. ఆ గర్భగుడి ముందర నిలబడి ఉగ్రరూపంతో నేను ఈ ఈ పన్నెండు శిరస్సుల కింద ఈ పుట్టలోనే నాగమయ పడగల కింద నేను కొలువై ఉన్నాను. నాకు నిత్యం పూజలు చేయాలా, నైవేద్యం పెట్టాలా, నాకు దేవాలయం కట్టాలని నాకు రూపంలో తెలియజేయడం జరుగుతుంది. అయితే ఇక్కడ ఉన్న గ్రామ పెద్దలు వచ్చారంటే దాదాపు ఒక వంద మంది దాకా వచ్చారు. వాళ్ళు చూసి నమ్మలే, నమ్మ కూడా స్వామి మరి స్వామి మీరు ఉగ్రరూపంతో చెప్తున్నారు బాగానే ఉంది, మీరు తెలియజేస్తున్నారు, ఇక్కడ రెండు కాణాలు కనిపిస్తున్నాయి స్వామి, మాకు ఏ దైనంగా ఆనవాలు కనిపించట్లేదు స్వామి, మిమ్మల్ని ఎట్లా నమ్మాలని ఆ స్వామిని వాళ్ళు ప్రశ్నించడం జరిగిందండి. ప్రశ్నించడంతో ఆ స్వామి ఏం చెప్పాడంటే, ఏమండి ఈ రోజు శనివారం, రేపు ఒక్క ఆదివారం ఆగండి, సోమవారం నాడు ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకి ఏకాదశి రోజు ఒక నిమిషం తగ్గకుండా ఒక నిమిషం పెరగకుండా కరెక్ట్ గా ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకే ఒక చిన్న బాలుడి చేత గడ్డపల్లి చేపించి నేను కరెక్ట్ గా తోవి చూపిస్తానని చెప్పడం జరిగిందండి. అదే సమయానికి అదే టైంకి అదే సోమవారం నాడు ఈ బాలుడు గ్రామ పెద్దలు వచ్చి ఆ గ్రామ పెద్దల సమక్షంలో ఈ బాలుడు మా కుటుంబంలోనే కొంతమంది ఒక మా ఫ్యామిలీ వాళ్ళు ఒక పది మంది ఇరవై మంది మొత్తం కలిసి ఆ ఎదురుగా ఉన్న పెద్ద పెద్ద బండను తీసేయడం జరిగింది. ఆ చిన్న బాలుడి చేత గడ్డపల్లి చేపించి ఇదే బాలుడు గర్భగుడిని మొత్తం స్వామిని తీసేంత వరకే బండెడు పుట్టమన్నుడు పుట్ట బంగారం తీసి తవ్వి ఆ నామాలు ఆ స్వామి రూపాయలు మొత్తం ఇదే బాలుడు తెలియజేయడం జరిగిందండి. ఆ రోజు నుంచి ఒక నాలుగు నెలల ఇరవై రోజులు నాలుగు నెలల ముప్పై నాలుగు నెలల ఇరవై రోజుల దాకా ఈ బాలుడి అభిషేకాలు అలంకరణ మొత్తం చేయడం జరిగిందండి. ఆ స్వామి పెట్ట ఆ స్వామి అంతవరకు ఆ స్వామికి సేవ చేసుకునే అవకాశం ఇచ్చిండు, అంతవరకు చేయడం జరిగిందండి. తదనంతరం గ్రామ ప్రజలందరి సమక్షంలో పసుపాలు చదువుకుంటాడన్న ఆలోచనతోటి ఒక అయ్యగారిని అరేంజ్ చేయడం జరిగిందండి. అంతా మంచిగా జరుగుతుంది. అప్పటి నుంచి పెరువాడు వరకు మంచిగా వేల కొద్ది భక్తులు రావడం జరుగుతుంది. స్వామి వాకు రూపంలో ఏం చెప్పిండో మొత్తం అవే జరుగుతున్నాయి. రెండు వేల ముప్పై రెండవ సంవత్సరం కల్లా మహా పెద్ద పుణ్యక్షేత్రం అయిందని ఈ బాలుడు చేయడం చెప్పడం జరిగిందండి. ఆ విధంగానే తిరుపతి, యాదగిరిగుట్ట, కేరళలో ఉన్న అనంత పద్మనాభ స్వామి దేవాలయాలను మించిన మహాపుణ్యక్షేత్రము ఈ దేవాలయం రెండు వేల ముప్పై రెండవ సంవత్సరంలో అయిందని చెప్పిండు. అంత స్పీడ్ గానే భక్తుల కోరికలు తీర్చడం జరుగుతుంది. భక్తులు కూడా ఆ విధంగానే వేల కొద్ది రావడం జరుగుతుందండి. అన్నదాన విషయంలో కూడా మహాబ్రహ్మాండంగా జరుగుతుందండి.
కాదే, వీడియో తీసుకున్నా కొత్త జరుగు, ఆయన కరెక్ట్గా రావాలి.
మహాపుణ్యాత్ములు అన్నదానం కాదు, భూదానం కానీ అన్నిటికైనా ఇవ్వడానికి సిద్ధంగా ఉండి చేస్తారండి. అన్నదానం చేయడానికంటే సీరియల్లో ఉంటారండి.
అన్న నువ్వు కొద్ది వెనక్కి జరిగా.
అంతా మంచిగా జరుగుతుందండి. అంతా స్వామి మాధ్యమం అంతా అంతా శుభకరంగా ఉందండి. సంతోషం.
స్వామి మీరు ఏమైనా చెప్తారా భక్తులకి?
చెప్పడండి.
మామూలు భక్తులకి నైన్త్ క్లాస్ అయిపోయిందా? నైన్త్ అంటే చదువు కంటిన్యూ అక్కడే చేస్తారా లేకపోతే అక్కడే కంటిన్యూ చేస్తారా?
బాలా నరసింహ.
హాస్టల్లో కంటిన్యూ చేస్తారా? అంటే మీరు ఇక్కడికి మార్నింగ్ ఏ టైంకి వస్తారు ఇక్కడికి? అది శుక్రవారం శుక్రవారం.
ఉగ్రహానృసింహుడిగా, బాల నరసింహుడిగా, లక్ష్మీ సమేతుడిగా, రాజ్యలక్ష్మీలోనుడిగా, చెంచు లక్ష్మీనాథుడిగా, ఉగ్రహానృసింహుడనయ్యే, ప్రహ్లాద వరదుడనయ్యే, హిరణ్య సంహారుడనయ్యే, దైత్యాంతకుల సంహారుడనయ్యే, ఈ బండ గృహలోన వెలిసిన బాలనారసింహుడనయ్యే, రాజ్యలక్ష్మిలోనుడనయ్యే, చెంచు లక్ష్మీనాథుడనయ్యే, పన్నెండు శిరసుల కింది వెలిసినట్టు దేవుడనయ్యే, పుట్టల్లో వెలిసినట్టు పుట్ట బంగారుడనయ్యే, నాగేంద్రుడి నీడలల్లా ఉగ్ర నరసింహుడనయ్యే, లక్ష్మీ సమేతుడనయ్యే, రాజ్యలక్ష్మిలోనుడనయ్యే, గంధపుతోటి ముక్తులతోకి నాథుడనయ్యే, ఉగ్ర నరసింహుడనయ్యే, తులసి దళాలతోటి నారసింహుడనయ్యే, ఉగ్ర నరసింహుడనయ్యే, వేదగిరి నివాసుడనయ్యే, రాజ్యలక్ష్మిలోనుడనయ్యే, చెంచు లక్ష్మీనాథుడనయ్యే, ఉగ్రహానరసింహుడనయ్యే, భక్త ప్రహ్లాదుడి కోసం భూలోకం చేరినాను, హిరణ్య సంహారుడను, ఉగ్ర నరసింహుడను, వేదగిరి నివాసుడను. మీ గుడోళ్ళు దేనికి భయపడనక్కర్లేదు. నేను ఉన్నన్ని రోజులు రాజ్యలక్ష్మిలోనుడను, చెంచు లక్ష్మీనాథుడను, ఉగ్ర నరసింహుడను, వేదగిరి నివాసుడను, రాజ్యలక్ష్మిలోనుడిగా, చెంచు లక్ష్మీనాథుడిగా, ఉగ్రహాండ్రసింహుడిగా. స్వామి మేము గుడి మొదలు పెట్టినాము, ఏమన్నా ఎడకబడుతుందా? మరి భక్తులు తక్కువ వస్తున్నారు, ఆదాయం తక్కువ ఉన్నది, ఆ చేతి మళ్ళీ వెనకైతదా అంటే ఏముండదు, నేను చూసుకుంటాను. రాజ్యలక్ష్మిలోనుడను, చెంచు లక్ష్మీనాథుడను. స్వామి ఉన్నావు నువ్వు, నీదే భారం అంటే బాధ్యత నాది. నేనున్నగా, నేను నిలిచినాక నా గుడి నేను కట్టించుకోకుండా ఉంటానా? ఏమన్నా వెనకేస్తానా? అన్ని నేను చూసుకుంటాను. రాజ్యలక్ష్మిలోనుడను, చెంచు లక్ష్మీ సమేతుడను, ఉగ్ర నరసింహుడను, వేదగిరి నివాసుడను, లోక రక్షకుడను, జగమేలనాథుడను, జగదీశ్వరుడను, రాజ్యలక్ష్మిలోనుడను, ఉగ్ర నరసింహుడను, ముక్కోటి దేవతలను ఉగ్ర నరసింహుడనయ్యి కిందికి దింపినట్టి రాజ్యలక్ష్మిలోనుడనయ్యి, ప్రహ్లాద వరదుడనయ్యి, హిరణ్య సంహారుడనయ్యి, శైవ వైష్ణవ దేవాలయంగా నారసింహుడిగా, ఉగ్ర నరసింహుడిగా ఆ కైలాసం నుంచి దింపిన శివుణ్ణి సాక్షాత్తు నేను రాజ్యలక్ష్మిలోనుడను, చెంచు లక్ష్మీ సమేతుడను, మొత్త దేవుళ్లకు ఏకమైన ఓంకార స్వరూపాన్ని దిద్దినట్టి రాజ్యలక్ష్మిలోనుడిగా, చెంచు లక్ష్మీ సమేతుడిగా వాడ గొట్టదిగి అమ్మవారిని దింపిన నేను రాజ్యలక్ష్మిలోనుడను, చెంచు లక్ష్మీనాథుడను, దుర్గమ్మతో కొలువుదీరి ఉగ్ర నరసింహుడిగా, వేదగిరి నివాసుడిగా, రాజ్యలక్ష్మిలోనుడిగా ఆ దుర్గా మల్లేశ్వరుని దింపిన రాజ్యలక్ష్మిలోనుడను, చెంచు లక్ష్మీనాథుడను, ఉగ్ర నరసింహుడను, వేదగిరి నివాసుడను, ఉగ్ర నరసింహుడనయ్యి, వేదగిరి నివాసుడనయ్యి, అహోబిల క్షేత్రమందు నవనారసింహుడనయ్యి, దైత్యాంతకుల సంహారుడనయ్యి, హిరణ్య సంహారుడనయ్యి, బాలభక్త ప్రహ్లాదుడి కోసం భూలోకం చేరినాను. ఉగ్రహానరసింహుడను, వేదగిరి నివాసుడను. మధ్యాహ్నం పన్నెండు గంటలకు ధూపమేసి నైవేద్యం చక్కెర పొంగలగా నాకు పెట్టండి. రాజ్యలక్ష్మిలోనుడను, చెంచు లక్ష్మీనాథుడను, మర్చిపోకురుగంతే నేను తొలతూగుతున్న నేను రాజ్యలక్ష్మిలోనుడను, ఉయ్యాల బాల నారసింహుడిగా, రాజ్యలక్ష్మిలోనుడిగా, చెంచు లక్ష్మీనాథుడిగా నాకు ఉయ్యాల చేపిరి. రాజ్యలక్ష్మిలోనుడను ఏదో పెద్దది కాదు, చిన్నది గంతే. రాజ్యలక్ష్మిలోనుడిగా, ఉగ్ర నరసింహుడిగా రాత్రి కాసేపు కొమలసింపు సేవ పెట్టురి. రాజ్యలక్ష్మిలోనుడిగా, చెంచు లక్ష్మీనాథుడిగా, వైకుంఠ నివాసుడిగా, దొల్లగొట్ట నివాసుడిగా దేనికి భయపడక్కర్లేదు. భక్తులు మళ్ళీ పెరుగుతారు, నేను చూసుకుంటాను. రాజ్యలక్ష్మిలోనుడను, చెంచు లక్ష్మీనాథుడను. స్వామి భక్తులు దగ్గర్రు. ఎందుకు దగ్గరయ్యా అంటే మరి మీ ఊరోళ్ళు చేసుకున్నది కొన్ని తప్పుల వల్ల నేనే కావాలనే తగ్గించిన రాజ్యలక్ష్మిలోనుడను. కొన్ని రోజులకి తప్పు తెలుసుకొని స్వామి తప్పయిందన్న రోజు మళ్ళీ నేను అందిస్తాను. రాజ్యలక్ష్మిలోనుడను, ఎంత కరుణామయుడను అంత ఉగ్ర రూపుడను రాజ్యలక్ష్మిలోనుడను. మీ అందరికీ తెలిసిన ఉగ్ర రూపం రాజ్యలక్ష్మిలోనుడను, చెంచు లక్ష్మీనాథుడను. ఎంత శాంతంగా ఉంటానో అంత ఉగ్ర రూపంగా ఉంటా.
తులసి దళాలతోటి తులసూగి నరసింహుడనయ్యి, ఉగ్రహాంధ్రసింహుడనయ్యి, వేదగిరి నివాసుడనయ్యి, రాజ్యలక్ష్మిలోనుడనయ్యి, చెంచు లక్ష్మీనాథుడనయ్యి, ఉగ్ర నరసింహుడనయ్యి చూస్తున్నా చూస్తున్నా ఎన్నాళ్ళు ఆడతారో చూస్తున్నా, నా ముందు నాటలో చూస్తున్నా, రాజ్యలక్ష్మిలోనుడను కళ్యాణం వస్తుందని చెప్పినా రాజ్యలక్ష్మిలోనుడిగా చెంచు లక్ష్మీ సమేతుడిగా బ్రహ్మోత్సవాలంటే గలవనే శాంతి కళ్యాణం అని చెప్పిన రాజ్యలక్ష్మిలోనుడిగా చెంచు లక్ష్మీనాథుడిగా ఉగ్ర నరసింహుడిగా వేదగిరి నివాసుడిగా ఆ శాంతి కళ్యాణమే అంబరాన్ని అన్నేటట్టు నాకు నచ్చేటట్టు చేయగలిగితే నేను చూసుకుంటాను. రాజ్యలక్ష్మిలోనుడను చెంచు లక్ష్మీనాథుడను నేను వెలిసింది ఏ రోజు రాజ్యలక్ష్మిలోనుడిగా చెంచు లక్ష్మీనాథుడిగా ఉగ్రహానృసింహుడిగా ఈ నెల చివరన మొదలయ్యి రాజ్యలక్ష్మిలోనుడిగా రెండో తారీఖు ముగి.